నువ్వు కనబడట్లేదు, నీ చెయ్యే కనబడుతుంది.
ఇప్పుడు వదిలేనా?
సో కుంకుమ పెడుతున్నాం ఇప్పుడు. సో ఇప్పుడే స్టార్ట్ అయిందన్నమాట బ్యాంగిల్స్ వేసుకోవడము. మా అక్క ఆ గంధం పెట్టాను అక్క, గంధం పెట్టేసి, అవునా, గంధం పెట్టేసి. సో భవానికి అయితే గంధం పెడుతుంది. సో ఉషకి గంధం పెట్టేస్తుంది అక్క. మా ఫ్రెండ్స్లలో ఏదైనా మేము అక్క చేతే ముదగాలు చేపిస్తాం. నీవు?
హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. సో ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న వీడియో ఏంటంటే ఫ్రెండ్స్కి గాజులు వేయడం అన్నమాట. ట్రెండ్ అనేది నేనైతే అనుకోవట్లేదు, ఒక ఫ్రెండ్స్ని కలవడానికైతే ఇది ఒక మంచి చాయిస్, ఒక రీజన్ అయితే అని అనుకుంటున్నాను. సో మన ఫ్రెండ్స్ని మనం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, సో దానివల్ల బ్యాంగిల్స్ అనే చిన్న రీజన్తో మళ్ళీ ఫ్రెండ్స్ని కలవచ్చు అనేసి అయితే నేను అనుకున్నాను. సో నా ఫ్రెండ్స్ అయితే ఈరోజు నాకు బ్యాంగిల్స్ తీసుకొచ్చారు. సో వీళ్ళే అన్నమాట నా ఫ్రెండ్స్, ఉషా, లక్ష్మి, నీరజ, భవానీ. సో మా వాళ్ళు అయితే నాకు 3-4 రకాల గాజులు తెచ్చారు. సో అందరము ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామని అనేసి మా ఇంటి దగ్గర పెట్టామన్నమాట ప్రోగ్రాము. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్కి మంచిగా ఇలాంటి బ్యాంగిల్స్ తీసుకొని వెళ్ళి సడన్గా మంచి సర్ప్రైజ్ ఇవ్వండి. సో ఫస్ట్ అయితే ఉష నాకు పెడుతుందన్నమాట గాజులు, నాతో స్టార్ట్ చేస్తుంది. మేమైతే మా ఫ్రెండ్స్లో ఏ ఫంక్షన్ ఉన్నా ఏదున్నా మా అక్క ఉంది కదా నీరజక్కతోనే స్టార్ట్ చేస్తాం, ఎందుకంటే దాని చెయ్యి చాలా మంచిదన్నమాట. సో మంచి మనసుతో అందరినీ బ్లెస్ చేస్తుంది. సో అక్క అయితే మాకు బ్యాంగిల్స్ తొడిగేసింది, ఇప్పుడు ఉషకు నేను తొడుగుతున్నాను అన్నమాట. సో మన ఫ్రెండ్స్కి ఇలా మంచి గాజులు ఇస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఎందుకంటే ఎప్పుడో మామూలుగా ఏదో చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చుకుంటాం, కానీ ఇలా బ్యాంగిల్స్ ఇవ్వడం అయితే ఇదే మొదటిసారి, మొదటి సంవత్సరం కూడా. సో మేమైతే ఒకటి అనుకున్నాం, ప్రతి ఇయర్ ఫ్రెండ్షిప్ డే ముందైతే బ్యాంగిల్స్ ఇలా పెట్టుకుందామని అయితే మేము ఈ ఇయర్ నుంచి అయితే ఫిక్స్ అయ్యాము. సో మంచి బ్యాంగిల్స్ వేసుకుంటే మాత్రం అదొక తెలియని ఆనందం అన్నమాట. సో మేమైతే ఫ్రెండ్స్ అందరం ఈ బ్యాంగిల్స్ అనే చిన్న కాన్సెప్ట్తో మళ్ళీ అందరం చాలా రోజుల తర్వాత ఇలా హ్యాపీగా కలిసి చాలాసేపు కబుర్లు పెట్టుకున్నాము. సో ఉష అయితే నాకు ఏంటే బాబు నీ చేయికి గాజులు పట్టట్లేవు అని అనుకుంటూ వేస్తుంది. సో నేనైతే చాలా అంటే చాలా హ్యాపీ. చాలా నెలలు అవుతుందన్నమాట మా ఫ్రెండ్స్ మేమందరము ఇలా కలిసి చాలా హ్యాపీగా ఉండడము. సో మేమైతే ఎప్పుడైనా హ్యాపీగానే ఉంటాము. మన ఫ్రెండ్స్ మధ్యలో ఎలాంటి చిన్న చిన్నవి ఏమి ఉన్నా అన్నీ లైట్ తీసుకొని మేమైతే హ్యాపీగా గడిపేస్తామన్నమాట ఆ డే మొత్తం. సో ఇక్కడైతే గాజులు వేసుకుంటానే ఉన్నాం. చిన్న రీల్ కోసం ఇంత ఎన్ని షార్ట్లు చేయాల్సి వచ్చిందో. సో నేనైతే ఉషకి ఫ్లవర్ ఇచ్చేసి లవ్ you అని చెప్పేశాను. ఉష సేమ్ టు నాకు అలానే చెప్పింది. సో వీడియో అయితే చిన్న గజిబిజిగా వచ్చింది, ఏమనుకోకండి. కొంచెం కెమెరామ్యాన్ ఎవరు లేరన్నమాట, మాకు మేము తీసుకున్నాం కదా, సో అలానే ఉంటుంది. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్కి అయితే ఇలాంటి మంచి బ్యాంగిల్స్ సర్ప్రైజ్గా ఇస్తే వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. నాకైతే ఇది చాలా స్పెషల్ అన్నమాట. మేము ఇంత హ్యాపీగా నవ్వుకుంటూ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము బ్యాంగిల్స్ ఫెస్టివల్ని అయితే. సో ఫైనల్లీ అయితే బ్యాంగిల్స్ వేసేసుకొని ఊపేస్తున్నాము చేతిలో. సో స్వీట్స్ తినిపించుకోవడం మర్చిపోయాము, అందుకే నేను మళ్ళీ మధ్యలో స్వీట్స్ తీసుకొని ఉషకి అక్కకి ఇచ్చేసాను. సో భవానీ ఏమో అక్కకి తినిపిస్తుంది, నేను మా ఉష బేబీకి తినిపిస్తున్నాను. అందరూ నా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. నా లైఫ్లో నేను ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉండడానికి వీళ్ళే రీజను. నేను ఎంత హ్యాపీగా ఉంటున్నానంటే వాళ్ళని అంత బాగా చూసుకుంటారు. మా మధ్య అండర్స్టాండింగ్ కూడా అంతే బాగుంటుంది.
లక్ష్మి
సో మా లక్ష్మికి వేస్తున్నాను గాజులు. మా లక్ష్మి ఇలా నవ్వుతూనే ఉంటుంది, సిగ్గేస్తుందక్క నాకు వీడియో తీస్తున్నావా అక్క అని అంటది. సో మా లక్ష్మికి అయితే మా ఉష ఇస్తుంది. సో మా సందడైతే ఇలా నడుస్తుందన్నమాట. సో ఇవన్నీ రీల్స్ కోసం నేను ఫోన్ ఇలా పెట్టి తీయాల్సి వచ్చింది. లాంగ్ వీడియో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సో అన్ని షార్ట్స్ కలిపి మళ్ళీ ఒక లాంగ్ వీడియో చేయాల్సి వచ్చింది. సో ఇలా ఫ్రెండ్స్తో గాజులు వేసుకొని అలా ఫొటోస్ దిగితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
ఏదో అలా ట్రై చేసాము చిన్న చిన్న వీడియోస్ కోసము, అలా కుదిరిందన్నమాట. కానీ చేతి నిండా గాజులు వేసుకుంటే అదొక ఆనందం. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చేతి నిండా గాజులు ఉంటే మన చేతికి చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఏవో చిన్న చిన్న ట్రిక్స్ అలా ట్రై చేసామంతే.
నాకు ఆ బాదుషాని చూస్తే తినాలి తినాలి అనిపిస్తుంది అప్పటి నుంచి.
అయితే తిను.
వెయిట్.
నా చీర ఇది కలర్ అవుట్ అయిపోయింది థ్రెడ్,
అందుకే కనిపించట్లేదు.
భలే తీయగా ఉంది.
తిండిలో ఫస్ట్ అనుకోకండి, తిండిలో ఫస్ట్.
అయ్యో.
ఏం కాదు, అన్నిట్లోనే ఫస్టే.
శ్వేత మల్టీ టాలెంటెడ్.
ఇగో ఇప్పుడు చూపి తినేసి.
పువ్వు పెట్టక్క.
ఇదిగో
నువ్వు పువ్వు పెట్టక్క, నేను
ఉండు, అలాగే ఉండు, అలా ఉండు.
దాని ఒళ్ళో కూర్చుని బెస్ట్. ఇంకా దాని జుట్టు కూడా కనిపించట్లేదే.
పాత సినిమా హీరోయిన్లా ఉన్నాను కదా, సినిమా హీరోయిన్లా లేకపోయినా షార్ట్ ఫిలిం హీరోయిన్లా ఉన్నాను నేను.
ఎలాగమ్మా పక్కకి
కొంచెం మిగిలింది.
అక్క, ఇటు చూడు, నీ వైపు మరీ వంచేసి మరీ చూస్తాను.
నువ్వు ఎంత నచ్చావు, వాడు నిన్నే సైడ్.
సో నేనైతే నా ఫ్రెండ్స్కి చాలా అంటే చాలా thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఈరోజైతే నేను చాలా హార్ట్ఫుల్గా చాలా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఈ గాజులు అనే చిన్న రీజన్తో ఫ్రెండ్స్ అందరినీ కలవడం అయితే చాలా నచ్చింది నాకు. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అందరినీ కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకోండి. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా ఉండండి. సో ఇన్ని రోజుల నుంచి లాంగ్ వీడియో పెట్టలేదు అని అనుకుంటున్నారు కదా, చిన్న చిన్న రీజన్స్ వల్ల నేను లాంగ్ వీడియోస్ చేయట్లేదు. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. So thank you so much.